దాని మీదకి వచ్చాయి.
అంతే.
మైక్లో చెప్పేయండి అయ్యా,
చెప్పు
ZERO SHADOW DAY, ఈరోజు శూన్య ఛాయా దినము.
దగ్గరికి బాగా బాగా.
ఈరోజు విశేషం ఏంటంటే, ఏదైనా ఒక వర్టికల్ ఆబ్జెక్ట్ అంటే ఒక సిలిండర్ లాగా ఉన్నటువంటి ఆబ్జెక్టు లేదా ఒక పుల్లలాగా ఉన్నటువంటి ఆబ్జెక్ట్కి ఆ ఆబ్జెక్ట్ నీడ భూమి మీద పడదు. దానికి కారణం ఏంటంటే సూర్యుడు డిక్లినేషను కరెక్ట్గా మన ఊరు డిక్లినేషన్తో సమానం అవుతుంది. అంటే మనం ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నాం, హైదరాబాద్ డిక్లినేషన్ వచ్చేసి 17 డిగ్రీల 23 నిమిషాలు. ఈరోజు సూర్యుడి యొక్క డిక్లినేషను సేమ్ 17 డిగ్రీల 23 నిమిషాలు ఉండడం వల్ల సరిగ్గా మన నడినెత్తి మీద ఉంటాడు సూర్యుడు. అంటే మధ్యాహ్న సమయంలో మనందరికీ తెలుసు ప్రతిరోజు నడినెత్తి మీదే ఉంటాడు అని మనం అనుకుంటాం. కానీ ఈ ఒక్క రోజు మాత్రము సరిగ్గా 90 డిగ్రీస్లో ఉండడం జరుగుతుంది. దానివల్ల ఏమవుతుందంటే కరెక్ట్గా పర్పెండిక్యులర్లో ఆ రేస్ పడడం వల్ల ఆ షాడో అనేది కరెక్ట్గా పడదు, అంటే కరెక్ట్గా దాని కింద పడుతుంది అన్నమాట.
పెట్టండి, ఇది కూడా పెట్టండి.
ఆ వర్టికల్ ఆబ్జెక్ట్స్కి ఇది అప్లై అవుతుంది. అక్కడ మీరు చూసినట్లయితే లైట్గా షాడో పడుతోంది. కరెక్ట్గా 12 గంటల 12 నిమిషాలకి ఈ ఛాయ అనేది పూర్తిగా కనపడకుండా పోతుంది. ఇది సూర్య సిద్ధాంతంలో మనకి త్రిప్రశ్నాధికారంలో దిగ్దేశకాల నిర్ణయంలో దీన్ని చెప్పడం జరిగింది. ఇక్కడ శూన్య ఛాయలో భాగంగా ఇక్కడ మనకి సౌరకాల యంత్రం కూడా ఇక్కడ మనం చూడొచ్చు. ఈ సౌరకాల యంత్రంలో 12 గంటల్ని ఇక్కడ సూచిస్తుంది. ఇక్కడ చూడండి మీరు, ఆ నీడ కరెక్ట్గా 12ని సూచిస్తూ ఉంది.
నీడలేదు.
దీన్నే సన్డైల్ అని అంటాం. ఇక్కడ ఉన్నటువంటి సన్డైల్కి
అది
అది కూడా వెళ్ళిపోయింది, మాయమైపోయింది.
కంపాసను బట్టి మనం పెట్టినటువంటిది.
అమ్మాయి చూసారా, ఇందాక నీడ కనిపించింది కదా, కొద్దిగా మాయమైపోయింది చూడండి.
దీనికి ఇది సూర్య సిద్ధాంతంలో చెప్పినటువంటి శంకువు. దీన్ని మనము గృహ ఆరంభంలో శంకుస్థాపనలో పెడతాం దీన్నే. ఇది 12 అంగుళాలు మాత్రమే ఉంటుంది. దాని యొక్క స్వరూపం కూడా అలాగే ఉంటుంది. ఏ వస్తువైనా సరే మనం భూమిని చక్కగా నలచతురంగా పెట్టుకొని దాని మీద పెట్టినప్పుడు మాత్రం ఇది కూడా కొంచెం వంకర ఉంది. ఇది ఇట్లా అంటే ఎక్కడ ఇది ఉండకూడదు. తర్వాత మీరు 12 గంటల 10 నిమిషాలకి ఇలా రౌండ్గా కనుక నుంచుంటే, తలకాయ వంచకుండా ఇలా నుంచుంటే మన నీడ, మన కాళ్ళు ఎక్కడ నీడ పడకుండా మన లోపల మాయమైపోతుంది.
మాకెలా తెలుస్తుంది తలకాయ ఉంచకపోతే?
ఫోటో తీస్తాం, ఫోటో ఇప్పుడు చూడండి.
ఫోటో తీస్తారు,
ఇప్పుడు మీరు చూస్తూ ఉంటే,
మీరు మాయ చేస్తున్నారేమో అని ఎదుటి వాళ్ళు కనిపిస్తారు కదా, రౌండ్ కనిపిస్తారు, తల దించకూడదు కూడా.
ఇప్పుడు మీరు రమేష్ గారి దగ్గర చూస్తూ ఉంటే ఇందాక కొద్దిగా వాలుగా ఉంది, ఇప్పుడు ఆయన నీడ ఆయన దగ్గరికి వెళ్తుంది చూడండి. అలాగే బంగారేశ్వరం గారి దగ్గర కూడా నీడ, అంటే మన యొక్క నీడ ఈ రోజున కరెక్ట్గా 90 డిగ్రీలు నెత్తి మీదకుంటాడు సూర్యుడు. ఎందుకు ఇలా జరుగుతుంది అంటే సూర్య సిద్ధాంతంలో చెప్పింది, మనం ఏ ప్రదేశంలో నివసిస్తున్నామో ఆ ప్రదేశం యొక్క అక్షాంశ ఆ అక్షాంశ దగ్గరికి సూర్యుడు ఉదయంలోకి వస్తే 17 డిగ్రీల 23 నిమిషాలు మన యొక్క అక్షాంశ. అంటే అడ్డంగా ఉన్నటువంటి ఈ భూమధ్య రేఖ నుంచి 17 డిగ్రీల దూరంలో 23 నిమిషాల 17 డిగ్రీల్లో మనం ఉన్నాం. ఈ 17 డిగ్రీల 23 నిమిషాల రేఖ మీదకి సూర్యుడు సంవత్సరంలో 2 సార్లు వస్తాడు. మే 9, ఆగస్టు 4. మే 9. ఈ మే 9 ఎప్పుడైతే వస్తుందో మన ఈ అక్షాంశ దీని యొక్క డెక్లినేషన్, సన్స్ యొక్క డెక్లినేషను, క్రాంతి, డెక్లినేషన్ అంటే క్రాంతి, జీరో అయిపోతాయి. జీరో అయిపోతే ఓవర్ హెడ్ మించి వెళ్తాడు సూర్యుడు. అంటే ఎత్తు ఎంత ఉంటుంది? కరెక్ట్గా 90 ఉంటుంది. అల్టిట్యూడ్ ఎంత? 90. 90 ఉన్నప్పుడు ఆ నీడని గ్రాహ్యం మింగేస్తుంది. ఈ నీడను ఎప్పుడైతే ఇక్కడ చూడండి, ఇదైతే ఇంకా సరిపోయింది, ఇంకా వస్తున్నాయి, ఇదిగో ఇది కూడా తగ్గుతుంది. ఆ నీడను మింగటం ద్వారా మనకి ఏం తెలుస్తుందంటే ఈ ఒక్కరోజు మాత్రము సూర్యుడు మన దగ్గర ఉదయించి మధ్యాహ్నమయ్యి అస్తమిస్తున్నాడు. ఇది చాలా పుణ్యదినము. ఈ పుణ్యదినం నాడు కార్యక్రమం, స్వామివారి యొక్క కార్యక్రమం మొదలు పెట్టడం ఇంకా గొప్ప విశేషము. ఈరోజు ఎందుకు మొదలు పెట్టాలి? నిన్న కొంచెం మబ్బు ఉంది, మొన్న వాన వచ్చింది. ఈ రోజున మనకి ఈ అవకాశం సూర్య భగవానుడు మాధ్యందినగు సవనగుం సాకమేధాను, మాధ్యందిన మార్తాండు ఈ రోజున నడినెత్తి మీద ఉండటం అనేది ఆయుర్దాయానికి సంకేతం. ఈ రోజున ధ్యానం చేసిన, జపం చేసిన, దానం చేసిన, సూర్య నమస్కారం చేసిన, మనకు నచ్చిన దైవాన్ని స్మరించిన, ఈ స్మరణ పూర్వకమైనటువంటి శక్తి అంతా నడినెత్తి మీద ఉన్నటువంటి మాధ్యందిన మార్తాండు దాన్ని గ్రహించి మనకి ఆయుర్భాగ్యాన్ని ఇస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు. మనిషికి రెండు కావాలి, ఆరోగ్యం కావాలి, ఆయుర్దాయం కావాలి. ఈ రెండిటికి సంబంధించినటువంటి శక్తి ఆరోగ్యం భాస్కరాదిచ్చేతనే ఈ యొక్క ఈ స్థితిని ఈ రోజున ఇక్కడ ఇది కల్పించబడింది. 23.5 డిగ్రీలు వంగి ఉండటం ద్వారా భూమి ఇది ఏర్పడుతుంది. ఎంతవరకు? భూమధ్య రేఖ నుండి 23.5 డిగ్రీల వరకు మాత్రమే పడుతుంది. అంటే కర్కాటక రేఖ, ఉజ్జయిని దగ్గర ఉన్నటువంటి కర్కాటక రేఖ పైన వారు మొన్న అక్కడికి వెళ్ళి ఆ నదిలో స్నానం చేసి వచ్చారు. ఎందుకంటే దర్శనాత్ నర్మదా, మీరు స్నానం చేయాలి గంగలో. ఇక్కడ దర్శనం చేస్తేనే చాలు. స్మరణాత్ ముక్తి. నర్మదా అంటే చాలు. నర్మగర్భము, నర్మదా అంటే ఏమిటయ్యా అంటే మనలో ఉన్న దుష్టత్వాన్ని మొత్తం తొలగించగలిగినటువంటి ఆ అమ్మవారి దగ్గరికి వెళ్ళి మన శర్మగారు అక్కడి నుంచి పుణ్యనదీ జలాలను తీసుకొచ్చి ఇక్కడ ఈ జగద్గురువుల యొక్క కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. అద్భుతమైనటువంటి విషయం అది. ఇప్పుడు ఇంకా కొద్ది క్షణాల్లో మీరందరూ కనుక
దాదాపు నీడ అక్కడ చూడండి, బాటిల్ది ఇంకా లోపలికి వెళ్ళిపోయింది
అది కూడా తిరగేసి పెడితే మునిగిపోతుంది.
కదా.
ఇదైతే పూర్తిగా వచ్చింది. శంకు శంకు కరెక్ట్గా వచ్చింది.
ఇక్కడ పెట్టండి. ఈ నేల కరెక్ట్గా ఉంది.
అందరూ ఎలా నమస్కారం చేయండి అమ్మా.
అంతే అంతే అంతే.
ఓం
ఇంకో వచ్చేసింది వచ్చేసింది, అయిపోయింది.
గీత ఇట్లా ఇలా ఇలా
వచ్చిందండి, అలా కాదు.
అది నుంచో నుంచో.
8 సార్లు ఓం నమో నారాయణాయ,
ఓం నమో నారాయణాయ,
ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ,
ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ,
సూర్యుడు.
ఓం నమో నారాయణాయ, ఓం సూర్యాయ నమః, ఓం సూర్యాయ నమః,
సూర్యనారాయణ వేదపారాయణ.
ఓం సూర్యనారాయణ వేదపారాయణాయ నమః, ఓం సూర్యనారాయణ వేదపారాయణాయ.
చిన్న అరుణంలో మంత్రం ఒకటి తీసుకోండి. అరుణంలో మంత్రం ఒకటి తీసుకోండి. 12, 12కి ఒకసారి
ఎవరైతే శిరస్సు మీద ఆ సూర్యకిరణం పడినప్పుడు ధ్యానిస్తారో, సూర్యకిరణం పడగా నడినెత్తి మీద, ఇప్పుడే, ఇంకా ఆలస్యం లేదు, 2 నిమిషాల తర్వాత కాదు, ఇప్పుడే అందరూ సూర్యకిరణము నడినెత్తి మీద పడగా
ఆకృష్ణ
అందరూ ఇట్లా రండి, వెనక్కి ఇటు,
పెద్దగా బయటికి రండి.
అందరూ చెయ్యి పట్టుకొని మానవహారం లాగా నుంచోండి రౌండ్ గా, మనకు ఒక
అందరికీ ఫోటో వస్తుంది.
అమ్మ అందరు చేతులు చేతులు పట్టుకొని రౌండ్ ఇట్లా నిల్చోండి.
మంచి ఫోటో వస్తుంది.
అమ్మా నాయన మధ్యలోకి రా.
మీరందరూ తొందరగా రావాలి, 2 నిమిషాలు మాత్రమే సమయం.
మైక్ కెమెరా
అందరూ కళ్ళు మూసుకోండి, ధ్యానించండి. ఓం నమో నమస్కారం చేయండి. ఆ కిరణం మీలోకి వస్తున్నది అనుకోండి, సూర్యకిరణం మీలోకి వచ్చేస్తోంది. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం సూర్యనారాయణాయ నమః, ఓం సూర్యనారాయణాయ నమః.
సూర్య.
12 సార్లు చెబుతానండి ద్వాదశాదిత్యులు. ఓం సూర్యనారాయణాయ నమః, ఓం సూర్యనారాయణాయ నమః, ఓం సూర్యనారాయణాయ నమః. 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 ఓం సూర్యనారాయణాయ నమః.
అమ్మా, ఈ యంత్రాన్ని తయారు చేసింది శంకర మంచివారు. ఈ యంత్రం ప్రత్యేకత అంటే ఇప్పుడు 12 దాటింది టైము, అవునా? ఇందాక ఎక్కడికుంది నీడ? ఇటుపక్కకు చూశారు, అవునా? అక్కడ అంకె 12 అని గీశారా? ఇప్పుడు నీడ ఎటుపక్కకు వచ్చింది? 12 గంటల 5 నిమిషాలు టైం ఉంది అయింది అని నీడని బట్టి, అయ్యో, ఈ నీడని బట్టి మనం తెలుసుకోవచ్చు. అంటే పూర్వకాలంలో మన పూర్వీకులందరూ సమయాన్ని ఎలా లెక్క పెట్టుకుండేవాళ్ళు అంటే దానికి కూడా వాళ్ళు అంత ముహూర్తాలు చూశారు అంటే వాళ్ళకు లెక్క. ఇదిగోండి మధ్యలో యంత్రం చూడండి అమ్మా, ఎటైనా నీడ ఉందా? దీన్ని సూర్య ఘటికా యంత్రం అంటారు. ఏమ్మా, ఎక్కడైనా నీడ ఉందా? చూడండి, మొత్తం చుట్టూతా నీడ మొత్తం మింగేసినట్టుగా పోయిందా లేదా? ఈ యంత్రం ప్రత్యేకంగా మీరు శృంగేరి వెళ్తే శృంగేరిలో విద్యాశంకర భారతీ స్వామి వారి గుడి ఉంటుంది. ఆ గుడి ముందర ఒక రాట వేసి ఉంటుంది, ఇదే ఆకారంలో ఉంటుంది అది. ఈ యంత్రమే సూర్య ఘటిక. అక్కడ ఖచ్చితంగా సూర్యుడి యొక్క లెక్కని, ఇదిగో ఇది కూడా అట్లాంటి యంత్రమే మొత్తము. అది కొంచెం వంకర ఉంది, వంకర ఉంది అది. ఇది వంకర లేదు, కింద ప్లేస్ వల్ల వంగిందా?
కింద ప్లేస్
ఆ బాటిల్ కూడా దాదాపు నీడ లోపలికి వెళ్ళిపోయింది, చూస్తున్నారా? ఈ 12:09 అవుతోంది ఇప్పుడు, 12:09.
ఇప్పుడు దాని నీడ లేదు.
అటుపక్క కొంచెం అటుపక్క అది వంగిందండి. దీని మీద పెట్టండి, ఫలభా యంత్రం మీద పెట్టండి అమ్మ. దీన్ని ఏమంటారు ఒకసారి పెద్దగానండి, ఫలభా యంత్రం. ఏమంటారు? ఫలభా యంత్రం. చూడండి టైం దాటుతోంది. అది ఒంటి గంట మీదకి వస్తే ఒంటి గంట అయినట్టు.
మన పూర్వీకులు చేతికి వాచీలు ఇవి పెట్టుకుండేవాళ్ళు కాదు. ఈ రెండు వేళ్ళని చెవులో ఇట్లా పెట్టుకొని త్రికోణాకారంలో పడే నీటని బట్టి కాలాన్ని చెప్పేవాళ్ళు. ఎక్కడ రోడ్డు మీద ఉంటే అక్కడ వాళ్ళకి వాచీలు అక్కర్లా, ఇలా పెట్టేవాళ్ళు. ఇలా పెట్టి ఈ చెవు నుంచి త్రికోణాకారంలో వచ్చిన నీడని బట్టి కాలాన్ని వాళ్ళు గణించుకుంటూ ఉండే. రాత్రిపూట కూడా చంద్రుణ్ణి ఆధారం చేసుకొని సమయాన్ని చెప్పేవాళ్ళు. మనకి రాను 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 మన విజ్ఞానం పోయింది. వాచీలు, వాచీల నుంచి సెల్ ఫోన్లు, సెల్ ఫోన్ల నుంచి టీవీలు, ఏవో రకరకాలుగా చూస్తూ తెలుసుకుంటున్నాం. కానీ మన మేధతోటి ఎలా కొలుచుకోవచ్చు అనేది మర్చిపోతున్నాం. అది మన పూర్వీకులు చేసేవాళ్ళు మనకంటే చాలా తెలివిగా. 12:10 అయింది. ఇప్పుడు మధ్యలో పెట్టిన కర్ర ఉంది చూడండి, దాదాపు వెళ్ళిపోయింది, 2 నిమిషాలు.
ఇప్పుడు కనుక మానవహారంగా నుంచుంటే
ఇప్పుడు మానవహారంగా నిల్చోవాలి, ఎక్కువ మంది కాకుండా అటొక హారం, ఇటొక హారం, అటొక హారం, 3 హారాలు వేద్దాం. ఆడవాళ్ళందరూ అటు వెళ్ళిపోండి అమ్మా, ఒక హారం.
పట్టుకుంటే ఫోటో
ఉండండి ఉండండి, మీరు ఉండండి అమ్మా, మీరు మగవాళ్ళు కొంచెం అటుపక్కకి వెళ్ళండి ఒక హారానికి,
వారిని ఎక్కడ రౌండ్గా దీన్ని నుంచోండి.
రౌండ్గా నిల్చోండి. ఒకళ్ళ చేయి పట్టుకొని ఒకళ్ళు, పంటలు ఆడేటప్పుడు పట్టుకుంటారు చిన్నప్పుడు, అలా అందరూ ఒకసారి అలా. అమ్మా ఇప్పుడు ఈ గుంపంతా ఇక్కడ ఉంటాం మనం, అంతే కదా? నిర్ణయం ఖాయమా? సరే అమ్మా, మీరు కిరణ్మయి గారు చేయబట్టుకోండి. కిరణ్మయి గారు ఆవిడ చేయబట్టుకున్నారు, మీరు ఆవిడ చేయబట్టుకోండి. దూరం ఉండాలమ్మా, మళ్ళీ మేము ఈ పక్కన ఉండాలి ఆ పక్కన ఉండాలంటే సూర్యుడికి అవన్నీ తెలియవు. రైట్, ఇలా వచ్చేయండి, ఇలా ఇలా ఇలా. అమ్మ నిల్చున్నారా? తలకాయ ఉంచకపోతే మీ నీడ మీకు కనిపించట్లేదు కదా, అంతేనా?
నుంచోండి, పక్క వాళ్ళు
పక్కన తలకాయ ఉంచని వాళ్ళ నీడ చూస్తూ వెళ్ళండి, తగ్గిపోతుందా లేదా
మీ నీడ మీకు కనపడదు.
చూసుకోండి. మొత్తం నీడంతా మాయమవుతుంది ఇప్పుడు.
నీడ కనపడిందంటే వంకరగా నుంచున్నారని అర్థం.
అది కరెక్ట్ 90 డిగ్రీస్లోకి రాలేదండి.
అది కాదుగా, అందుకని ఇందాక
రాలా రాలా. అది ఇది కరెక్ట్ పొజిషన్ యాక్చువల్గా, దాని కింద రాయి ఉండాలి.
పార్వతీపతయే హర హర మహాదేవ్.
హర నమః పార్వతీపతయే. అయిపోయింది. 12 12. సూర్యుడి స్తోత్రం చేయాలి ఇప్పుడు. రండి రండమ్మా, సూర్య స్తోత్రం ఒకటి.
సప్తాశ్వ రథమారూఢం, పెద్దగా సప్తాశ్వ రథమారూఢం. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఇంకా టైం ఉంది. అందరూ లైన్లో ఎలైన్ అయి ఉన్నారా లేదా అని చూస్తున్నా. కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యం. అమ్మా ఒక్కసారి అందరూ నిల్చున్నారా? కింద చూసుకోండి. ఫోటో తీయండి అన్న, ఇక్కడ తీయండి. ఎవరైనా కెమెరా తీసి ఫోటో తీయండి. తీయండి. నువ్వురా ఫోటోగ్రాఫర్ని వదిలేయండి అమ్మా. వాళ్ళందరూ కూడా వచ్చేట్టు తీయ, తర్వాత అప్పుడు వదిలేస్తారు.
ఇయర్ మొత్తంలో ఈరోజే సోలార్ ఎనర్జీ ఎక్కువగా గ్రహించేటటువంటి రోజు.
మొత్తము సంవత్సరంలో సౌరశక్తిని ఎక్కువగా గ్రహించి, అంటే నెత్తి మీద ఉండే మొత్తం ఎండిపోయే రోజు ఏదైనా ఉంది అంటే ఇవాళ్లే. అందరం చక్కగా నిల్చున్నాం. అయ్యా మీరు చెప్పించండి, ఆ శ్లోకం చెప్పించండి. ఆ కృష్ణ ఏం చెప్తారా?
చెప్తా. ఇక్కడ చూడండి, అక్కడ వాళ్ళ నీడ వాళ్ళ మీద పట్టలేదు.
వాళ్ళ నీడ ఒక్కళ్ళ మీద పడట్లా,
నేకడైతే చూడండి, చూడండి, వాళ్ళు అలా నుంచున్నప్పుడు వాళ్ళ తలకాయ కింద పడాలి, కింద పట్టలే, కింద నీడ
తలకాయ పడాలి కింద.
మీ మీదే పడుతుంది.
పట్టలేదు. ఇటు కూడా చూడండి, ఇటు కూడా చూడండి, ఎవరి శిరస్సు కింద వాళ్ళ నీడ వచ్చేసింది, పక్కకు పోలే.
తలకాయ నీడ కిందకే వచ్చిందమ్మా.
ఇదిగో ఇక్కడ చూడండి. ఓం సూర్యాయ నమః, భాస్కరాయ విద్మహే మహద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్యః ప్రచోదయాత్. ఓం పద్మినీ ఛాయా ఉషా సమేత సవితృ శ్రీ సూర్యనారాయణమూర్తి పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ సూర్యనారాయణాయ. ఓం గురుణి సూర్య ఆదిత్యో. ఓం గురుణి సూర్య ఆదిత్యో. ఓం గురుణి సూర్య ఆదిత్యో. ఒక్కసారి ఆశీర్వచన మంత్రం చదువుతాను. ఓం గురుణి సూర్య ఆదిత్యో న ప్రభావాత్యక్షరం మధుక్షరం తద్రసం సత్యం వై తత్ర సమాపో జ్యోతి అరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరో శ్రీ సూర్యనారాయణాయ.
శ్రీ సూర్యనారాయణాయ. ఓం నమో భగవతే శ్రీ సూర్యనారాయణాయ. శ్రీ పద్మినీ ఛాయా ఉషా సమేత సవితృ సూర్యనారాయణమూర్తి దేవతానుగ్రహ సిద్ధిరస్తు. మమ ఆరోగ్యమస్తు, ఆయుష్యమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీ జగద్గురు ఆదిశంకరాచార్య స్వామినే నమః. జయంతి ఉత్సవ మహోత్సవ సమయే సూర్యనారాయణమూర్తి దేవత ప్రసాద సిద్ధిరస్తు. సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.
శాంతి. శ్లోకం సప్తాశ్వరథమారూఢం
సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మ ధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. జయ బోలో శ్రీ సూర్యనారాయణ స్వామి వారికి. అందరూ నీడకు వెళ్ళండి.